హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి చింత చిగురు కోడిగుడ్డు ఫ్రై. చాలామంది అండి ఎగ్ ప్రియులు కానీ నాన్ వెజ్ ప్రియులు కానీ వాళ్ళు వెజ్ కర్రీస్ తినటానికి అలా డైరెక్ట్గా పెద్దగా ఇష్టపడరు. కానీ వాళ్ళు వెజ్ కర్రీస్లో కూడా ఇలా ఎగ్ వేసో నాన్ వెజ్ వేసో చేసి పెట్టామంటే చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఇంక ఈరోజైతే ఆ ఎగ్ ప్రియుల కోసమే అనమాట ఈ కూర. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెక్కడైతే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఇంకెక్కడ నేనైతే మూడు గుడ్లు తీసుకున్నాను. మీరు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు వేసుకోండి. ఈ గుడ్లకు లెక్కేం అవసరం లేదు, మీ ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు ఈ గుడ్లు మునిగే వరకు వాటర్ వేసేసుకొని ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఈ గుడ్లను ఉడికించుకోవాలి. గుడ్లను ఉడికించుకోవటం కూడా చూపిస్తున్నారా సావిత్రి గారు అంటారు. ఏం చేస్తామండి, మన మౌని లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. ఇంక ఇక్కడ గుడ్లు కూడా ఉడికిపోయాయి. మరి గుడ్లు ఉడికిపోయినట్టు ఎట్లా తెలుస్తాయమ్మా అంటుంది మా మౌని. గుడ్లు ఇలా పగుళ్ళు వచ్చాయంటే మనకు ఉడికిపోయినట్టే. మళ్ళీ గుడ్లు పగుళ్ళు రాలేదని అలాగే ఉంచుతావేమో అని చెబుతున్నాను మౌని. ఈ గుడ్లు పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపు పడుతుంది ఉడకటానికి. ఎక్కువసేపు ఉడికాయంటే గుడ్లు గట్టిగా అయిపోతాయి, ఆ విషయం కూడా గుర్తుంచుకోమ్మా. ఇంక ఈ గుడ్లు ఉడికిపోయాయి కదా, అందులో వేడి వాటర్ ఉంటాయి, అవి వంచేసి ఇంకా చల్లటి వాటర్ పోసుకోవాలి. ఇంకా అప్పుడు మనం గుడ్లు ఒలిచేసుకోవాలి. ఇలా గుడ్లు ఒలుచుకొని ఇంక ఇప్పుడు ఈ గుడ్లను మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవాలన్నాను కదా అని చెప్పి ఆ గుడ్లని ఏదో చిదురు చిదురు అయిపోయేలా కాకుండా లోపల చందమామ అనేది చెక్కు చెదరకుండా గుడ్డును కట్ చేసుకోవాలి. మనకి కోడి గుడ్లో నుంచి పిల్ల ఎలా బయటకు వస్తుందో ఇలా ఈ చందమామ అనేది ఇలా బయటికి రావాలన్నమాట. ఇంక ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ గుడ్డుని ఒక పక్కదాన్ని రెండు ముక్కలు చేయాలి. అలా ఒక్కొక్క గుడ్డు నాలుగు ముక్కలు చేస్తే సరిపోతుంది. చూసారు కదా గుడ్డుని ఎలా కట్ చేశానో. అలా కొంచెం పై పైన కట్ చేస్తే మనకు చందమామ చిదిరవ్వకుండా ఉంటుంది. ఇంకా మిగతా గుడ్లన్నీ కూడా అలాగే కట్ చేసేసుకోవాలి. మన ఛానల్లో అద్భుతంగా ఉండే చింత చిగురు నిల్వ పచ్చడి వీడియో అయితే పోస్ట్ చేశాం కదా, చూసారా? ఎవరైనా ట్రై చేశారా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ గుడ్లన్నీ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడు ఇక్కడ చింత చిగురు అనమాట. ఇక్కడ నేను రెండు గుప్పెళ్ళు చింత చిగురు తీసుకున్నాను. ఈ చింత చిగురుని శుభ్రంగా ఒకసారి వాష్ చేసేసుకోవాలి. ఇందులో ఏమైనా పుల్లలు లాంటివి ఉంటే ఏరేసుకోండి. ఇంక నేనైతే నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొడవుగా సన్నగా చీలికల్లా కట్ చేశాను. ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది కూరకి. ఈ కూరకు కొంచెం ఉల్లిపాయ ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే ఒక్క టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. దీన్ని కచ్చాపచ్చిగా దంచుకోండి, ఎప్పుడూ చెప్పే మాటే. అలాగే రెండు రెమ్మలు ఫ్రెష్ కరివేపాకు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చీలు చీలికలుగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో తిరగమాత గింజలు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అన్నీ కూడా వేసేసుకోండి. ఈ కూరలో కొంచెం పప్పులు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీకు ఏదైనా అవి తినటం అంతగా ఇష్టం లేదు అనుకుంటే తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇంక ఇప్పుడు ఇవి కూడా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువ ఇంగువ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇంకా కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని అలాగే ఉల్లిపాయల ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేటప్పుడు ఇలా చేత్తో నలిపి వేయండి. ఈ ఉల్లిపాయ ఇలా విడిలిపోతే మనకి త్వరగా వేగుతాయి. ఇప్పుడు మనం నూరుంచుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ చేత్తో నలిపి వేయాలనే ఏం లేదు, నలపకుండా అయినా వేయొచ్చు. కాకపోతే మనకు ఆ ఉల్లిపాయ వేగటం ఒక్క నిమిషం లేటుగా వేగుతుంది. ఇలా నలిపి వేస్తే త్వరగా వేగుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఏ కూరల్లో అయినా సరే మనం పసుపు లేకుండా వంట చేయకూడదు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసే వరకు కలుపుకొని ఇది కొంచెం బ్రౌన్ కలర్కి మారే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగటానికి మనకు సమయం పడుతుంది. ఇంక మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకేమైనా పనులున్నా చూసుకుంటూ ఉండొచ్చు. కాకపోతే మధ్య మధ్యలో మాత్రం వచ్చి ఈ ఉల్లిపాయ తప్పకుండా తిప్పుతూ ఉండాలి. ఇది ఇక్కడే మర్చిపోయి ఇంకొక పనిలోకి వెళ్ళామంటే ఇది అడుగును మాడిపోతుంది, పైన ఉల్లిపాయ పచ్చిగా ఉంటుంది, కూరంతా పాడైపోతుంది. మనం ఏ పని చేసినా కూడా అన్ని పనుల మీద మన శ్రద్ధ అనేది ఉండాలి. ఇంక ఇక్కడ చింత చిగురు కడిగి ఇలా వడబుట్టకు వేసేసాను. వాటర్ వాటర్గా లేకుండా నీళ్ళంతా కూడా ఒడిచేలాగా చూసుకోండి చింత చిగురు. ఎలాగో ఈ ఉల్లిపాయ వేగటానికి మనకు సమయం పడుతుంది. ఇంక నేను ఇటువైపు స్టవ్ మీద అయితేనే మీకు వీడియోలో చూపించగలను. అందుకే ఈ కడాయిని పక్క స్టవ్ మీదకు పెట్టి ఇంక ఈ స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టేశాను. ఇంక ఈ గుడ్లు వేయించుకోవటానికి ఒక్క టేబుల్ స్పూన్ ఉంటే నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. లేకపోతే ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, అలాగే గుడ్లకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే గుడ్లు టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ గుడ్లు మనం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంక ఇక్కడ గుడ్లోని వైట్ ముక్కలు మాత్రమే వేసాను. ఇంక ఇక్కడ ఈ చందమామలు అయితే వేయలేదు, పక్కన ఉంచేసాను. అవి కూడా వేసామంటే మనం ఇలా తిప్పేటప్పుడు చిదురు చిదురు అయిపోతాయి, అవి లాస్ట్లో వేసుకుందాము. ఇంక ఇలా గుడ్లు ఇలా తిప్పుకుంటూ ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, గుడ్డు అనేది మనకి గోల్డ్ కలర్ రావాలి, వేగినట్టు మనకు అర్థమవుతుంది. అలా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా పూర్తిగా వేగింది అనుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మనం పచ్చసొనలు వేయలేదు కదా ఇందులో, ఇంక ఈ పచ్చసొనలు కూడా వేసేసుకొని చందమామ అనమాట, మేము చందమామ అనేవాళ్ళం చిన్నప్పుడు. ఇంక ఈ చందమామలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది ఆ చందమామకు కూడా బాగా పడుతుంది. ఇంక ఇప్పుడు మనకు ఉల్లిపాయ కూడా బ్రౌన్ కలర్కి మారబోతుంది. ఇంక మనకి చింత చిగురు వేగాలి కదా, ఇంకా అది వేగేలోపు పూర్తిగా మనకు ఉల్లిపాయ వేగిపోతుంది. ఇంక ఇప్పుడు ఈ చింత చిగురిని మనం ఇలా చేత్తోటి నలుపుతూ వేసుకోవాలి. పుల్లలు లాంటివి ఉంటాయి కదా, అవి శుభ్రంగా ఏరేసుకోండి. ముదురాకు ఇవి ఉంటాయి చూడండి పుల్లలు, అలాంటివి కూడా తీసేసుకోండి. చిన్న చిన్న లేతగా ఉన్న కాడలు తీయకపోయినా ఏం పర్వాలేదు.
ఇంక ఇప్పుడు ఇది బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. మనకి చింత చిగురు ఎంతసేపు మగ్గుతుంది చెప్పండి. మనకు ఉల్లిపాయ కూడా ఇంకొంచెం వేగాలి కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది. ఇంక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. సంబార్ కారం అని ఎల్లిపాయ కారం ఉంటుంది కదా, అది వేసుకోండి. అసలు సూపర్ ఉంటుంది కూర అయితే. ఒకవేళ మీ దగ్గర ఇలా సంబార్ కారం లేకపోతే కనుక కొంచెం పచ్చికారమైన వేసి అందులో జీలకర్ర వెల్లుల్లి వేసి మిక్సీ పట్టి వేసి కలిపి వేయండి. ఆ కారం ఎంత బాగుంటుందో కూర అయితే. ఈ కూరలోకి అలాంటి కారం అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇంక ఇప్పుడు లాస్ట్లో ఇంక మనం ఒక్క నిమిషంలో స్టవ్ తీసేస్తాం అనుకున్నప్పుడు మళ్ళీ ఒక ఐదారు గర్భాలు వెల్లుల్లి గర్భాలు కొంచెం కచ్చా పచ్చిగా దంచి, అంటే చితగ్గొట్టు అనమాట, అలా చితగ్గొట్టి వేసుకోండి. ఒక్కసారి ఇలా బాగా కలిసే వరకు కలిపేసి ఇంకొక నిమిషమే మనకి కూర టైం పట్టేది. ఇంక ఇప్పుడు మనకు ఉల్లిపాయ చింత చిగురు చక్కగా వేగిపోయింది. ఇంక ఇప్పుడు మనం గుడ్లు కూడా ముక్కలు కట్ చేసి వేయించి పెట్టుకున్నాం కదా, ఇంక అవి కూడా వేసేసుకొని ఇంకా చందమామలు కూడా వేసేసుకోండి. చందమామ మాత్రం చిదురు కాకుండా బాగా అంతా కలిసే వరకు కలిపేసుకోండి. ఇంకా మనం వేసిన చింత చిగురు అలాగే వెల్లుల్లి ఉప్పు కారము గుడ్లకు బాగా పట్టి ఎంత బాగుంటుందో. ఇంక ఇలా ఈ పద్ధతిలో చేసి పెట్టారంటే ఎగ్గు ప్రియులందరూ కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఇంక నేనైతే ఎగ్గు ప్రియురాలను కాదండి, ఇంక మా వారికి చేసి పెట్టాను. అసలు ఎంత బాగుందోనంట. ఇంక ఈ కూర అంతా ఒక్క పూటలోనే తినేస్తా అంటున్నారు. కొంచెం కూర మాత్రం మా కుమారికి ఇచ్చాను. ఆ కాదు, అంత కూర ఒకే పూట తినకూడదు, ఎంత బాగున్నా కూడా అని చెప్పాను. ఇంకా రెండు పూటలు ఇష్టంగా లాగించేశారు మా వారైతే. ఇంక ఏ పచ్చళ్ళు చేసినా ఏవి చేసినా అన్నం వేసి కలుపుతాను కదా, ఇంకా ఆ రోజే చింత చిగురు నిలవ పచ్చడి కూడా పెట్టాను. ఇంకా ఆ పచ్చడి కలపటం కోసం అన్నం కలుపుకుంటున్నాను నేను. ఇంక ఈలోపు మా వారు కూడా వచ్చారు. ఇంకా సరేలే తనకి ఈ ఎగ్ కర్రీ వేసి కలిపి ముద్ద పెడదామని చెప్పి ఇంకా తన కోసమని ఇంక ఈ ఎగ్ కర్రీ కలిపాను అనమాట. ఇదిగోండి కొంచెం నెయ్యి వేసేసి ముందైతే పచ్చడి కలుపుకొని ఆ ముద్ద నేను తినేసాను. ఇంకా ఆ తర్వాత మా వారికి నా చేతితోటి కలిపి ఒక ముద్ద అయితే ప్రేమగా పెట్టాను. ఇంకా సూపరు సూపర్ అంట. అసలు మా వారైతే విడిగా మాటలు దంచేస్తారండి. ఎప్పుడన్నా తనకి తెలియకుండా మీకు రికార్డు చేసి వినిపిస్తానులేండి తను ఎలా మాట్లాడతారో. ఇలా వీడియోలో మాట్లాడటానికి మాత్రం కొంచెం మొహమాటంగా ఫీల్ అవుతూనే ఉంటారు ఇప్పటికీ. తనకేంట్లేండి, నాకే ఉంటుంది ఇప్పటికీ మొహమాటం. సరేనండి, ఇంతకీ మీకు చింత చిగురు కోడిగుడ్లు ఫ్రై ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. ఇది ఎగ్ ప్రియులకి అనమాట ఈ ముద్ద.